విశాఖ జిల్లా సింహాద్రి అప్పన్నస్వామి చందనోత్సవంలో అపశ్రుతి చోటు చేసుకుంది. స్వామివారి నిజరూపాన్ని దర్శించుకునేందుకు వచ్చిన భక్తులపై గోడ కూలడంతో ఎనిమిది మంది మృతి చెందారు. పలువురు గాయపడ్డారు. హోంమంత్రి అనిత, విశాఖ జిల్లా కలెక్టర్, సిపి ఘటనాస్థలిని పరిశీలించారు. ప్రముఖ పుణ్యక్షేత్రం సింహాచలంలో ఘోర ప్రమాదం సంభవించింది. మంగళవారం అర్ధరాత్రి దాటిన తర్వాత సింహాచలంలో భారీ వర్షం కురిసింది. దీంతో సింహగిరి బస్టాండ్ నుంచి ఎగువకు వెళ్లే మార్గంలో షాపింగ్ కాంప్లెక్స్ వద్ద మూడు వందల రూపాయల టికెట్ క్యూలైన్పై సిమెంటు గోడ కూలింది. ఘటనా స్థలిలోనే ఏడుగురు మరణించగా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరొకరు చనిపోయారు. మరికొందరు గాయపడ్డారు. ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది, అధికారులు వెంటనే స్పందించి సహాయక చర్యలు చేపట్టారు. గాయపడిన వారిని విశాఖ కేజీహెచ్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు.
శేఖర్, శేఖర్, ఇక్కడ కరెంట్ వైర్లు ఉన్నాయి ముందు. శేఖర్, ఒకసారి ఇక్కడ చెప్తాను.
సార్, ఇప్పుడు పెద్దగా వర్షం పడడం కారణంగా ఇమీడియట్ గా పెద్ద సౌండ్ రావడం అనేది జరిగింది సార్. వెంటనే మాకు ఇన్ఫర్మేషన్ అనేది వచ్చింది. ఈ పక్కన ఈ సరౌండింగ్ ఉద్యోగాలు చేస్తున్నాం మేము, ఆల్రెడీ డ్యూటీలో ఉన్నాము, నైట్ డ్యూటీలో. ఇమీడియట్ గా మేమందరం ఇక్కడ రావడం జరిగింది.
ఆ టెంపుల్ వారు వచ్చి ఫోర్ ఫైవ్ డేస్ వచ్చింది, దానికి కట్టే ఉన్నారు. ఒకసారి గాలి వాన రావడంతో ఆ టెంట్ ప్లగ్ ఒకసారి కిందకి తేవడంతో దానికి వలన ప్రెజర్ పడి గోడ పడిపోయింది సార్. ఆల్రెడీ మేము వన్ డే బిఫోర్ వచ్చి ఇక్కడ డిప్లాయ్మెంట్ ఉన్నాము. ఏపీఎస్డిఆర్ఎఫ్ వైజాగ్ టీము, మా టీంలన్నీ ఇక్కడ రెడీగా ఉన్నాయి. మేము వచ్చి జనం అప్పుడు కట్టర్తో వచ్చి జనం అంతా లాగి కొంచెం సరి చేసాం సార్. మొత్తం అంతా క్లియర్ చేసి ఇప్పుడు క్లియరెన్స్ ఇచ్చాం సార్ మొత్తం అంతా.
సింహాచలంలోనే ఉన్న హోంమంత్రి అనిత, విశాఖ కలెక్టర్ హరేంధిర ప్రసాద్, విశాఖ నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి స్వయంగా సహాయక చర్యల్ని పర్యవేక్షించారు.
నేను దర్శనం చేసుకుని బయటకు వచ్చాను. ఇలా ఇన్ఫర్మేషన్ వచ్చింది గోడ కూలిందని, వన్ ఆర్ టూ ఇంజురీస్ అన్నారు. అయినప్పటికీ కూడా నేను వచ్చి చూస్తానని చెప్పి నేను హుటాహుటిన వచ్చాను. ఇంచు అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను మేము ఇక్కడే ఉండడం జరిగింది. అంటే ఎక్కడా కూడా రెస్క్యూ ఆపరేషన్స్ లో కానీ నిర్లక్ష్యం నిర్లక్ష్యం వహించడం కానీ ఎక్కడ కూడా మేము చేయలేదు. ఇమీడియట్ గా క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా హాస్పిటల్కి తీసుకెళ్లి నేను పంపించడం జరిగింది. ప్రాథమిక నివేదిక ప్రకారం ఆ వర్షం ఏదైతే వచ్చిందో వాటర్ అంతా కూడా ఆ లూజ్ సాయిల్ మూలన వాటర్ అంతా కూడా కొంచెం లోపల దిగి ఆ గోడ కూలింది అన్నది ఒక ప్రాథమిక సమాచారం ప్రకారం వచ్చిన నివేదిక. ఇంకా కూలంకషంగా మా వాళ్ళందరూ కూడా ఒకసారి ఎంక్వైరీ చేస్తున్నారు.
మంచి క్లూ లైన్లు ఏర్పాటు చేయటం, పైన రేకులు ప్లస్ క్లాత్ ఏర్పాటు చేయటం, అన్ని చోట్ల మంచినీళ్ళు ఏర్పాటు చేయటం, పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసిన ఒక అపశృతి మొత్తం కార్యక్రమాన్ని భగ్నం కలిగించే విధంగా జరిగింది. అయితే సింహాచల చరిత్రలో ఎప్పుడు కూడా ఒక తొక్కిసలాట కానీ, ఒక తోపులాట కానీ, కొండచర్యలు విరిగి ఎవరైనా చనిపోవటం కానీ జరగలేదు. వెయ్యి సంవత్సరాల చరిత్రలో ముఖ్యంగా గిరి ప్రదక్షిణ సమయంలో ఇరవై లక్షల మంది వస్తారు. అలాగే అక్షయ తృతీయ సందర్భంలో ఆరు నుంచి ఏడు లక్షల మంది వస్తారు. ఇంతమంది వచ్చినా కూడా ఎక్కడా కూడా అపశృతి జరగలేదు. ఈ జరిగిన చర్య ఏవైతే అపశృతి జరిగిందో దీనిపైన మీ అందరూ కూడా చాలా బాధపడుతున్నాం, దుఃఖిస్తున్నాం. తప్పనిసరిగా ప్రభుత్వం వీళ్ళందరినీ ఆదుకుంటుంది. ఎనిమిది మంది మరణించడం వాళ్ళని వాళ్ళకి కుటుంబాలకి సానుభూతి తెలియజేస్తూ తప్పనిసరిగా ఆదుకోవడం జరుగుతుంది. అలాగే దీనిపైన విచారణ జరగాలని కూడా కోరుతున్నాం. ఎవరైతే దీనికి బాధ్యులు ఉన్నారో, కాంట్రాక్టర్స్ ఉన్నారో, వాళ్ళు ఏ విధంగా నిర్మాణం చేశారని దానిపై తప్పనిసరిగా చర్య తీసుకోవాలి. ఒక అరగంట పాటు పట్టిన భారీ వర్షం ఈ భారీ మూల్యానికి కారణమని భావిస్తున్నాం. డ్రైన్స్ కూడా ఏర్పాటు చేయాలి. వర్షం ఎప్పుడు పడినా సింహాచలం పైనుంచి కొండ కింద వరకు మెట్లు అంతా కూడా నీళ్లమయమైపోతుంది. ఆ విధంగా ఒక సలేయర్ తయారైన తయారవుతుంది. ఆ విధంగా ఇక్కడ కూడా జరుగుతుంది. మట్టి పెకలాలు ఈ యొక్క గోడ మీద పడటం, మధ్యలో ఉండే బ్యారికేడ్స్, బ్యారికేడ్స్ కింద అనేక మంది నలిగిపోవటం ఏదైతుందో ఈ యొక్క మృత్యువాత పడడానికి కారణమైంది. సో ఈ విధంగా ఇది పెద్ద ఎత్తున కనువిప్పు కావాలి. రాష్ట్రంలో జరుగుతున్న మిగతా ఇటువంటి భారీ కార్యక్రమాల సందర్భంగా తగిన చర్యలు తీసుకోవడానికి సింహాచల దుర్ఘటన అందరికీ కనువిప్పు కాబోతుంది. ప్రభుత్వం తప్పనిసరిగా పునరావృతం కాకుండా చూసుకుంటుంది.
దారుణమైన ఘటన, చాలా విషాదకరమైన.
ప్రమాద ఘటనపై పూర్తిస్థాయి దర్యాప్తు చేయించి కారకులపై చర్యలు తీసుకుంటామని అధికారులు తెలిపారు. క్షతగాత్రులకు ఆసుపత్రిలో మెరుగైన వైద్యం అందిస్తున్నట్లు తెలిపారు.
అయితే మాకు ప్రాథమికంగా ఎలా జరిగింది ఏమిటనేది, ఎక్కడైనా నెగ్లిజెన్స్ ఉందా అనేది చూడడం కోసం మేము ప్రిలిమినరీ ఇన్స్పెక్షన్ చేయటం జరిగింది. అయితే మనకి కనబడుతున్నది కొంచెం ఈ heavy rainfall forty five minutes నుంచి almost close to forty five minutes, thirty minutes to forty five మినిట్స్లో విపరీతమైన గాలి, గాలితో కూడుకున్నటువంటి డౌన్ పోర్ అంటే హెవీ రెయిన్ఫాల్ మూలాన ఒక్కసారిగా వాటర్ హెవీగా గ్యాదర్ అవటము, దాని తర్వాత ఆ వాల్ ఏదైతే ఉందో దానికి ఉన్నటువంటి ఫౌండేషన్స్ కానీ దానికి చుట్టూ ఉన్నటువంటి క్లే వర్క్ అంటే ఎర్తన్ వర్క్ ఏదైతే ఉందో పూర్తిగా పరిశీలించి ఇచ్చేటువంటి రిపోర్టు దాని ఆధారంగానే మనం మాట్లాడాల్సి ఉంటుంది. బట్ ప్రిలిమినరీగా మాకు అర్థమైనంత మటుకు ఈ డౌన్ పోర్ ఒక్కసారిగా రావటం వలన ఈ ఇన్సిడెంట్ జరిగిందన్నది మేము చూసింది. తర్వాత చుట్టుపక్కల ఉన్నటువంటి పండాలు సెలెక్ట్ చేసిన పోల్స్ కూడా కొన్ని లూజ్ చేసినాయేమో, అక్కడ ఉన్నటువంటి సాయిల్ని కొంత లూజ్ చేసే పరిస్థితి ఉందేమోనన్నది కూడా మేము గుర్తించడం జరిగింది. తర్వాత ఈ వాల్ కూడా బ్రిక్స్ ఉన్నాయి కాబట్టి ఒక్కసారిగా హెవీ సిమెంట్ బ్రిక్స్ ఉండటంతో ఎయిట్ మెంబర్స్ దాకా మనకి ప్రాణాలు కోల్పోయారన్నది తెలుస్తోంది.